ప్రారంభం కానున్న శాసనసభ బడ్జెట్ సమావేశంలో కులగణనకు చట్టబద్ధత కల్పించే బిల్లును తీసుకురావాలని నిర్ణయించింది. ఈ మేరకు కులగణన ఎస్సీ, ఎస్టీ, బీసీ సంక్షేమ శాఖలపై సీఎం రేవంత్ రెడ్డి నిర్వహించిన సమీక్షలో ఆదేశాలు జారీ చేశారు.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సేవకులందరికీ నేను పిలుపునిస్తా ఉన్నానండి. మన Kreesthu vijayam ఛానల్ ముఖంగా క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్కు అధ్యక్షునిగా మన Telugu రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పాస్టర్స్ అందరూ కూడా మరి మేల్కోవాలి, Kreesthu పక్షంగా నిలబడటానికి సిద్ధంగా ఉండాలి. అట్లాగే మన మన సంఘాలను సిద్ధపరుచుకోవాలి. సరే, దేవుని రాకడ కూడా సమీపంగా ఉందండి. దిద్దుబాటు, సిద్ధపాటు, మారు మనసు పొందడం, యేసు ప్రభువును కలిగి జీవించడం చాలా అవసరం. అయితే ఏపీ స్టేట్కి సంబంధించి కులగణన అన్న సర్వే ముగించబడిందండి. బహుశా రీసర్వే అనేటువంటిది ఫిబ్రవరి 5-6 తారీఖుల వరకు ఉంటుందని నేను విన్నాను. సరే, ఇక్కడ కొన్ని కొన్ని లోటుపాట్లు జరిగాయి. సడన్గా మరి ఆ లోటుపాట్లు ఏంటి అన్నవి సరిగా మనం పసిగట్టలేకుండా కొంతమేర క్రైస్తవ్యానికి నష్టం జరిగిందనే చెప్పొచ్చు. కన్వర్టెడ్ పీపుల్ చాలామందికి తెలియకుండానే, వారికి తెలియకుండానే వేలిముద్రలు మాత్రమే తీసుకున్నారు. హిందువులుగానే పరిగణిస్తూ ప్రొసీడ్ చేశారు సర్వేని. సరే, కొంతమేర అవగాహన కలిగిన వారు లేక మన వీడియో చూసినటువంటి వారు మరి ఏలూరు జిల్లాలో అయితే ఏకంగా గ్రామమంతా కూడా మరలా రీసర్వే చేయించుకున్నారండి. ఎంఆర్ఓ గారిని, ఎండిఓ గారిని కలవటం జరిగింది. ఖచ్చితంగా మీకు రీసర్వే చేసి మిమ్మల్ని క్రైస్తవులుగా గుర్తిస్తాం అంటూ భరోసా ఇచ్చారు. దేవునికి మహిమ ఘనత కలుగుగాక. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దైవజనులు ప్రముఖులు ఉన్నారండి. మరి కల్వరి టెంపుల్ సతీష్ కుమార్ గారు కానీ, బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ గారు కానీ, ఇంకా అదే రీతిన ఇంకా కొంతమంది దైవ సేవకులు తెలంగాణ రాష్ట్రంలో చక్కగా దేవుని పరిచర్యలో కొనసాగుతున్నటువంటి వారు, డినామినేషన్ల భేదం లేకుండా, లేకపోతే సంస్థలని కాకుండా, ఇండిపెండెంట్ వర్కర్స్ అని కాకుండా అందరికీ నేను పిలుపునిస్తున్నానండి. మీ మీ సంఘాల్లో మీరు ఒక అవేర్నెస్ తెండి, దీన్ని స్పెషల్గా ప్రకటించండి. కులగణన జరుగుతోంది. ఎందుకంటే కన్వర్టెడ్ పీపుల్ చాలామంది మన Telugu రెండు రాష్ట్రాల్లో ఉన్నారు. అయితే మీరు వారికి వివరం చెప్పండి. క్యాస్ట్ ఏంటో అదే క్యాస్ట్లో ఉంటారు. రెడ్డీస్ అయితే రెడ్డీస్లుగానే ఉంటారు, చౌదరీస్ అయితే చౌదరీస్గానే ఉంటారు, బ్రాహ్మణ్ అయితే బ్రాహ్మణ్గానే ఉంటారు. లేదు మాల మాదిగ ఇలా ఏదైనా సరే అదే క్యాస్ట్లో ఉంటారు. బట్ అయితే మతం విషయంలో మనకు స్వతంత్రం ఇచ్చారు. మతం మనం ఏదైనా స్వీకరించవచ్చు రాజ్యాంగబద్ధంగా.
నువ్వు రెడ్డివైనా, రాజువైనా, హిందువులై ఎవరివైనా సరే, క్యాస్ట్ హిందువు కావచ్చు, ముస్లింలు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, ఎవరైనా సరే, మతం విషయానికి వచ్చేటప్పటికి నేను క్రిస్టియన్ని, యేసు ప్రభువుని నేను ఆరాధిస్తున్నాను, చర్చికి వెళ్తాను అని మనం పెట్టుకోవచ్చు. ఈ విషయాన్ని తెలియచేయండి. ఎలాంటి నష్టం లేదండి. రిజర్వేషన్లకు కానీ, మతపరంగా కానీ, కులపరంగా కానీ ఎలాంటి నష్టం ఎవరికి లేదు. మీరు ఏ క్యాస్ట్లో ఉన్నారంటే ఓసీలో కానీ, బీసీలో కానీ, ఎస్సీలో కానీ, ఎస్టీలో కానీ ఎక్కడున్నారో, లేదా మీ సబ్ క్యాస్ట్ అలాగే ఉంటుంది. మీ క్యాస్ట్కి వచ్చే నష్టం ఏమి లేదు. కేవలం మతం అనే కాలం ఒకటి ఉంది. అక్కడ మాత్రం ఖచ్చితంగా నేను క్రిస్టియన్ని, నేను క్రిస్టియన్ మతాన్ని అవలంబిస్తున్నాను అని మీరు ఖచ్చితంగా ఒక అవేర్నెస్, లేకపోతే ఈ విషయాలు మీరు తెలియచేయండి మీ మీ సంఘాల్లో. నేను ప్రేమతో దైవజనులను మరి నేను గౌరవిస్తూ ప్రేమిస్తూ వారికి తెలియచేస్తున్నా. ఇలాగ చేస్తే క్రైస్తవుల సంఖ్య చాలా బాగా పెరిగిపోతుంది. ముఖ్యంగా మన Telugu రెండు రాష్ట్రాల్లో క్రైస్తవుల సంఖ్య చాలా బలంగా ఉంది. సగానికి సగం మంది క్రైస్తవులుగానే గుర్తించబడతారు. భవిష్యత్ కాలంలో దేవుని పరిచర్యకు డోకా ఉండదు. క్రైస్తవుల పర్సంటేజీ పెరిగితే రిజర్వేషన్లు కూడా క్రైస్తవులకు వర్తిస్తాయి ఎక్కువగా. అలాగే రాజకీయ పరంగా కూడా క్రైస్తవులను గుర్తించి వారికి పదవులు ఇస్తారు. కనుక క్రైస్తవ్యం చాలా మట్టుకు తెలుసో తెలియకు అట్లాగే హిందువులుగా ఉండి వాళ్ళు ఏదో ఏలుముద్ర ఏమంటే వేసేసి ఆ తర్వాత లబోదిబ్బోమంటున్నటువంటి వారు మన ఏపీ స్టేట్లో చాలామంది నాకు ఫోన్లు చేస్తున్నారు. మ్యాక్సిమం నేను మాట్లాడి వాటిని సరిచేసే ప్రయత్నం చేస్తున్నాను. టైం ఉంది కాబట్టి ఆ టైం లోపలే. కనుక దైవ సేవకులైనటువంటి వారు గమనించండి. లేదా సంఘాలు భక్త సింగ్ గారి సహవాసాలు కానీ, లేదా ఎల్ఎఫ్ సహవాసాలు కానీ, ఇంకా పెంతెకోస్తు సహవాసాలు కానీ, స్వతంత్రులుగా దేవుని పరిచర్య చేస్తున్నటువంటి దైవ సేవకులు కానీ, మీరు అందరూ కూడా ముఖ్యంగా హైదరాబాద్ పట్టణంలో ఉన్నటువంటి బడా బడా సేవకులందరూ కూడా స్పందించాలని ప్రేమతో మీకు పిలుపునిస్తా ఉన్నాను. మీ మీ సంఘాల్లో అవేర్నెస్ తెండి, ఈ విషయాన్ని చెప్పండి. ప్రభు దగ్గరకు వచ్చే ప్రతి ఒక్కరు కూడా మతం మన ఇష్టం వచ్చింది పెట్టుకోవచ్చు, కులం మారదు, ఇది ఖచ్చితంగా చెప్పండి. తర్వాత బలవంతం లేదు, దానికి సర్టిఫికెట్లు అడిగే రూల్ లేదు. గైడ్ లైన్స్ ప్రకారంగా నీ సర్టిఫికెట్ తీసురా, నువ్వు చర్చికి వెళ్తే నువ్వు క్యాస్ట్ మారిందా అని అడిగే రూల్ లేదు. కేవలం కులం ఏంటి, ఇదిగో ఇది రెడ్డి అండి, ఓకే రైట్, మతం ఏంటి, నేను క్రిస్టియన్ అండి, నువ్వు హిందువు కదా రెడ్డి అంటే క్రిస్టియన్ ఏంటి అని వాళ్ళు ప్రశ్నించడానికి లేదు. లేకపోతే నువ్వు రెడ్డివి కదా మరి క్రిస్టియన్లోకి ఎప్పుడు వెళ్ళావు, సర్టిఫికెట్ పట్టురా అని అడిగే రూల్ వాళ్ళకి లేదు. ఈ అవేర్నెస్ ప్రజల్లో కలిగించండి. ఇది నేను ప్రేమతో తెలియజేస్తాను దైవ సేవకులకి. ఓకే అండి. ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఒక కుట్రపూరితమైన ఆలోచన నేను సచివాలయానికి సంబంధించినటువంటి డిజిటల్ అసిస్టెంట్తో నేను మాట్లాడానండి. ఆ సంభాషణ మీకు వినిపిస్తాను చూడండి. ఎంత విచిత్రంగా ఎంత కుట్రపూరితంగా ఉందంటే, వాళ్ళు ఏమండి మన భారతదేశం కదండి, అంత హిందువులే కదా, అందుకని మేము అందరం హిందువులే పెట్టేస్తున్నాం అని చెప్తున్నారండి. అదేంటే ఎవరు చెప్పారు మీకు? ఎవరైనా గైడ్లైన్స్ ఇచ్చారా? లేదండి, ఆ గ్రూపులో మేము షేర్ చేసుకుంటాం సచివాలయ సిబ్బంది అంతా కూడా. సో మోదీ గారి ఆశయం ఇది కదా, కాబట్టి మన హిందూ దేశం అని పిలుస్తున్నాం కాబట్టి అందరిని మనం హిందువులుగా పెట్టేద్దాం అని గ్రూప్లో షేర్ చేసుకున్నామండి. సో కాబట్టి మా ఏరియా అంతా కూడా మేము అట్లాగే పెట్టామని చెప్తున్నారండి. ఇది ఎంత విచిత్రంగా, ఎంత విడ్డూరంగా ఉందండి. భారతదేశం హిందూ దేశమా? అంటే హిందువులు ఒక్కరే జీవిస్తున్నారా? క్రైస్తవులు లేరా? ముస్లిములు లేరా? జైనులు లేరా? అంబేద్కరిస్టులు లేరా? ఏ మతానికి సంబంధించినటువంటి వారు కాకుండా ఉన్నవారు లేరా? ఏమండి, ఎన్ని కులాలు, ఎన్ని మతాలు, ఎన్ని జాతులు రకరకాలుగా ఉన్నారు కదా మనలో. కాబట్టి ఈ విషయాన్ని విస్మరించకండి. ఇలాగా ప్రలోభ పెట్టో మోసపూరితంగానో క్రైస్తవ్యాన్ని తక్కువ చూపాలి అని కొందరు మతోన్మాదులు కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారు. తెలుసో తెలియకో కొంతమంది సచివాలయ సిబ్బంది, వాలంటీర్స్ అనండి, వీళ్ళు కూడా తెలిసి తెలియక కొన్ని కొన్ని పొరపాట్లు చేసి క్రైస్తవ్యానికి, Kreesthu వారికి నష్టం కలిగేటట్లుగా చేస్తున్నారు. కాబట్టి మరి దైవ సేవకులందరూ కూడా మరి మీరు మేల్కొండి, మీ మీ సంఘాల్లో ఈ విషయాన్ని చెప్పండి. దైవ సేవకులకు ఈ విషయాల మీద సరైన అవగాహన ఇంకా కావాలంటే నాకు వ్యక్తిగతంగా ఫోన్ కాల్ చేయండి. నేను మీకు ఎప్పుడూ అందుబాటులో ఉంటాను. Thank you. God bless you.
అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే, పైనుంచి అలా ఎలాగంటే మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. ఏది ఏదైనా ఒక సర్వే జరిగేటప్పుడు ఒక మీటింగ్ పెట్టి చెప్తారండి, మీటింగ్లు ఇలా ఇలా చేయాలని.
హ్మ్. హ్మ్.
ఆ మీటింగ్లో ఏం చెప్పారంటే, అందరికీ ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ప్రతి వాళ్ళు హిందువులేను, హిందూ దేశమేను, కాకపోతే వాళ్ళ క్యాస్ట్ పెట్టేసి మతం వచ్చేసే వరకు అందరికి హిందూ పెట్టేసేయండి అని చెప్పేశారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు
ఎవరి మీటింగ్‌లోనండి?
ఇప్పుడు మాకు
మీ పంచాయత్ విలేజ్‌కి సంబంధించి మీటింగా? మీ సచివాలయానికి సంబంధించి.
విలేజ్ మండల లెవెల్లో కూడా జరుగుతూ ఉంటాయి మీటింగ్లు.
అదేనండి. నేను మీకు పైన అది ఆఫీసర్స్ ఎవరైనా చెప్పారా ఈ మాట?
ఏమనండి?
అంటే మీ మీటింగ్‌లో మీ అందరు హిందూ దేశం గనక Hindhus అని పెట్టేసేయండి అన్న మాట మీ ఎంఆర్ఓ గారు గాని, ఎండిఓ గాని చెప్పారా? సెక్రటరీ గారు చెప్పారా?
ఎండి గ్రూపుల్లో మాకు మెసేజ్లు వస్తాయండి, మాకు కొన్ని గ్రూపులు ఉంటాయి.
అవును సార్. నాకు తెలుసండి ఆ విషయం. నేను మీకు చెప్పాను ఆల్రెడీ. నేను ఇక్కడ తెనాలి ఎండిఓ గారితో కూడా నేను కనెక్ట్ అయి ఉన్నాను. మేము అందరితో నేను కూడా మాట్లాడుతుంటే ఏదైనా సమస్య వస్తే నేను పరిష్కరిస్తాను. మన Christians కి ఏమైనా ప్రాబ్లం ఉంటే. మీరు యాజ్ ఎ క్రిస్టియన్ కాబట్టి నేను ఒకవేళ మీరు హిందువుగా ఉండి అట్లా కావాలని వాంటెడ్గా చేస్తున్నారేమోనని నేను కొంచెం బాధతో నేను మాట్లాడాను. మీరు లేదు.
వాంటెడ్గా ఏం చేయట్లేదండి, ఇది వాంటెడ్గా చేస్తున్నది అయితే కాదు.
అదే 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 ఇప్పుడు నాకు అర్థమైంది. మీరు చెప్తున్నారు కానీ నాకు అర్థమైంది. ఓకే. బట్ అయితే ఆ మీటింగ్లో మాట్లాడిన వ్యక్తి ఎవరు?
అవును.
హిందూ దేశం కాబట్టి అందరినీ హిందువులుగా పెట్టమన్న మాట వాడారా ఖచ్చితంగా? ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు ఎవరనేది ఏముంది, మోడీ ఇప్పుడు అలా కాదండి,
మీ దగ్గర ప్రూఫ్ ఏమైనా ఉందా? నాకు పెడతారా? ఆహా, నేను మీ మీదకి రానివ్వను.
ప్రూఫ్ ఏం లేదు.
అసలు మీ మీదకి రానివ్వకుండా నేను పై వాళ్ళతో మాట్లాడతాను.
మోడీ అలాగా చెప్పేదేనండి. ఇప్పుడు మోడీ ఉన్నాడు, డైరెక్ట్గా చెప్పేస్తున్నాడు కదా, అందరు హిందువులేనే
ఏం చెప్పాడు? అంటే పాస్టర్లు అందరూ కూడా హిందువులా? క్యాస్ట్ అదేనండి.
మరి అదే కదా.
ఇప్పుడు క్యాస్ట్ ఎస్సీ అయితే ఎస్సీఏ, బీసీ 1 అయితే బీసీ 1.
ఇప్పుడు పైనుంచి వస్తున్నది ఏంటంటే
ఎస్ కాదండి, మత విషయంలో లేదండి. మత విషయంలో నీ ఇష్టం.
ఉమ్,
మన ఆర్టికల్లో ఏం రాసి ఉంటుంది? ఆర్టికల్ 25, ఆర్టికల్ 26 నుంచి 28 వరకు మీరు చూస్తే మత స్వేచ్ఛ ఆర్టికల్లో ఇవ్వబడింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లాగే దాని పక్కన పెడితే ఇప్పుడు మీకు ఇవ్వబడ్డ గైడ్ లైన్స్లో కూడా మతం విషయంలో ఖచ్చితంగా వాళ్ళు అడగండి, వాళ్ళు ఏది పెడితే అది పెట్టమన్నదే పై అధికారులు చెప్పారు.
ఉమ్,
మేము అదే చెప్పామని అంటున్నారు. నిన్న ఒక ఎంఆర్ఓ గారు 180 కుటుంబాలు మార్చాను నేను ఫోన్ చేసి. 180 కుటుంబాలు వారు వడ్డెర కుటుంబం, కైకలూరు జిల్లా, ఏలూరు జిల్లా కైకలూరులో జరిగింది.
ఉమ్, ఉమ్,
నాకు కంప్లైంట్ వచ్చింది.
ఉమ్, ఉమ్,
నేను వెంటనే వాళ్ళు ఎంఆర్ఓ గారి దగ్గర పంపించాను. ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి ఆయన కనుక సరిగ్గా స్పందించకపోతే వెంటనే ఎండిఓ గారిని కలవమన్నాను.
ఉమ్,
వాళ్ళు కూడా స్పందించకపోతే నాకు ఫోన్ చేయమన్నాను. అప్పుడు ఆ ఎంఆర్ఓ గారు వెంటనే స్పందించి వాళ్ళని పిలిపించి మేము 180 కుటుంబాలు వాళ్ళు క్రిస్టియన్గా మార్చుకున్నారంట వాళ్ళు వడ్డీరైనప్పుడు కూడా.
ఉమ్. ఇప్పుడు ఆల్రెడీ ఒకసారి హిందూ అని పెట్టిన తర్వాత మార్పిచ్చారంటండి.
పెట్టిని మార్పిచ్చారు. మీరు అదే కదా మీకు చెప్తుంది. ఆల్రెడీ 29వ తారీఖు అందరు
ఇప్పుడు మరి మా లాగిన్లో నుంచి ఒకసారి కొట్టేసిన తర్వాత వెళ్ళిపోతుంది కదా, అది ఎలా మార్చారంటారు?
మీ లాగిన్ దాటక ముందే 5వ తారీఖు దాకా టైం ఉంది కదా, మీ లాగిన్ నుంచి ఎట్లా తీసేస్తారు?
లాగిన్ దాటు చేసింది వెళ్ళిపోతుందిగా, అసలు కనిపించట్లా చేసింది.
అదే సార్ వినండి, ఉంది 5వ తారీఖు వరకు అవకాశం ఉంది. ఫిబ్రవరి 5వ తారీఖు వరకు లేదు సార్, మీరు గవర్నమెంట్ తలుచుకుంటే ఏముందండి, కలెక్టర్ గారు తలుచుకుంటే కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది.
ఉండటం కాదు, పెండింగ్ ఉన్న వాటికి అవకాశం ఉంది. ఏమండి, ఇప్పుడు మాకు ఏమైందంటే, మా వాలంటీర్కి ఏమైందంటే ఒక 60 ఇల్లు.
మీరు వాలంటీర్ మీకు జరిగేది కూడా నేను చెప్తున్నా వినండి సార్.
చెప్పండి.
వాలంటీర్ లాగిన్ అయిన తర్వాత అది మీకు వస్తుంది, సచివాలయ సిబ్బందికి వస్తుంది.
ఉమ్, ఉమ్,
సచివాలయ సిబ్బందితో ఫైనల్ చేస్తారు, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళిపోతాయి.
ఉమ్,
సో ఎండిఓ గారి ఆధ్వర్యంలో వెళ్ళిపోతాయి.
ఉమ్,
సో అందుకని 5వ తారీఖు దాకా రీవెరిఫికేషన్కి ఎండిఓ గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ ఓకే చేస్తే మళ్ళీ మీ లాగిన్ నుంచి వాళ్ళకి వెళ్ళడానికి అవకాశం ఉంది, ఆప్షన్ ఉంది.
ఉమ్, ఉమ్.
అది మీకు తెలియదేమో. కాబట్టి మీరు కావాలంటే మీరు మీ ఎంఆర్ఓ గారిని కానీ ఎండిఓ గారిని కానీ కన్సల్ట్ అవ్వండి ఈ విషయంలో. సార్ ఎవరన్నా ఇట్లా అంటే మనం మార్చుకోవచ్చా
మాకు ఇంకా రీవెరిఫికేషన్, అసలు రీవెరిఫికేషన్ లెవెల్లోకి మాది రాలే ఇంకా. నేను ఇందాక నుంచి అంటున్నది అదే.
సార్? సార్ మాకు తెలియకుండా ఇట్లా పెట్టేసుకున్నారండి వాళ్ళు, మేము ఏలుముద్ర వేసామండి, మాకు మరి నేను క్రిస్టియన్ అని పాస్టర్ గారి చేత చెప్పమనండి.
ఉమ్, ఉమ్. అది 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 కరెక్ట్.
అసలు ఇక మీరు ఏమి రిస్క్ చేయాల్సిన అవసరం ఉండదు. వెంటనే మీకు వాళ్ళు వాళ్ళే కాంటాక్ట్ చేసి మిమ్మల్ని కాంటాక్ట్ చేసి పెట్టమని చెప్తారు వాళ్ళు.
అదే అండి, వాళ్ళు ఏది పెట్టమంటే అది పెడదాం, మనకేం ఇబ్బంది ఏం లేదు ఆడ.
అది అలా చెయ్యండి. ఎందుకంటే కొంతమంది ఇది వాంటెడ్గా క్రిస్టియానిటీని తక్కువ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారండి.
అది ఇది మీ ఇక్కడైతే ఇప్పుడు ఇక్కడైతే ఏంటంటే, ఇక్కడైతే అది జరగలేదు.
అది మా బాధ, ఇంకంతకుమించి ఏమి లేదు.
ఇప్పుడు ఏంటంటే ఒక సమస్య వచ్చినప్పుడు జనరల్గా గ్రూపుల్లో నీటిల్లో డిస్కస్ చేసుకుంటారు ఏది పెట్టాలి అనేది.
అవునవును అవును అవును షేర్ చేస్తారులేండి. అవును.
ఆటోమేటిక్గా అది ఆటోమేటిక్గా ఏమైందంటే ఇక్కడ సరే మనం అందరం హిందూ దేశంలో ఉన్నారు కదా, ఆ హిందూ పెట్టేసి కులం ఎవరి దానికి పెట్టేసేయండి అన్నారు.
లేదు లేదండి. ఇప్పుడు ఫర్ సపోజ్ నేనున్నానండి, ఇక్కడ ఈ తెనాలి ప్రాంతంలో సర్వే జరిగింది.
ఆ, ఆ,
నేను ఒక ఎస్సీ క్యాండిడేట్ని, అంటే I mean నేను క్రిస్టియన్ మాల, బట్ నేను క్రిస్టియన్ బీసీసీ.
అవును.
అందుకని నాకు దీంట్లోకి వచ్చేటప్పటికి ఎస్సీలో మాల అనేది సబ్ కాస్ట్ ఎక్కడ పెట్టాడు, ఎస్సీలో పెట్టాడు తీసుకెళ్ళి.
చెప్పండి. అవునవును.
బీసీకి అసలు ఇక ఉపకులం లేదు, సబ్ కాస్ట్ లేదు క్రిస్టియన్కి.
లేదు. అవునండి.
అందుకని మళ్ళీ ఒక నేను పాస్టర్ గారిని కాబట్టి నన్ను అక్కడ మతం దగ్గర తీసుకెళ్ళి క్రిస్టియన్ అని పెట్టాడు.
అందరికి అలాగే జరుగుతున్నాయండి. తెలియని ఒకవేళ ఎవరికైనా అవగాహన లేకపోతే ఇట్లా ఏదో హిందూ అని పెట్టేసి నా ఏలు ముద్ర ఏం చేసుకుని దాటేసేస్తున్నారు. చాలా అట్లాగే జరిగినాయండి.
అప్పుడు అదే ఇక్కడ జరిగింది ఏంటంటే ఉద్దేశపూర్వకంగా అయితే ఈ ఊర్లో అయితే జరగలేదు. ఎందుకంటే నేను దగ్గరుండి వాళ్ళని చూశాను కాబట్టి.
మీరు ఏ ఊర్లో చేస్తున్నారు?
ఇక్కడ నేను గంగడపాలెం అండి.
అంటే రేపల్లె దగ్గర ఇది?
అవునండి అవునండి.
ఓకే ఓకే, సరే ఒకసారి పాస్టర్ గారికి ఇవ్వండి, నేను మాట్లాడతాను.
ఓకే
మీరు కూడా ఒకసారి సార్, మన క్రైస్తవ్యం నష్టపోతుంది, అందుకని మీరు కూడా ఒకసారి వాళ్ళని అడగండి సార్, ఇట్లా మనం చెయ్యొచ్చా, మరి ఇట్లా అడుగుతున్నారండి క్రిస్టియన్ రైట్ నుండి ఆర్గనైజేషన్ నుండి చాలా చోట్ల చేస్తున్నారంట, మరి చాలా మంది పాస్టర్లను కూడా మేము హిందువులు గాని పెట్టేశాం కదా.
సరే. కరెక్టే కరెక్టే. అవునండి అవును.
ఇప్పుడు మన మా బాధ ఏంటంటే ఈ రోజు సర్వేలో హిందువులు పాస్టర్లు కూడా హిందువులుగా రాసుకెళ్ళిపోతే రేపు ఒక సంవత్సరం 2 సంవత్సరాలు గడిగినా ఒక జీవో వస్తుంది.
అవునండి.
ఏమొస్తుంది? బీసీసీ అయితేనే పాస్టర్ గారుగా ఉండండి, మిగిలిన వాళ్ళు ఎస్సీలుగా ఉండి మీరు అటు అటు కూడా ఇటు కూడా ఎందుకు వేస్తారు, చర్చిలు మూయండి అంటారు.
ఓకే ఓకే ఓకే.
అప్పుడు వీళ్ళు ఏం చేస్తారు? ఇక చచ్చినట్టు చర్చిలు మూసి ఆపేయాలి పాస్టర్లు అంతా, ఎస్సీలుగా ఉన్న వాళ్ళంతా. అది మనకు నష్టం అయిపోద్ది, పెద్ద నష్టం వచ్చి పడుతుంది మనకు ఊహించకుండా.
అవునులేండి అవునులేండి.
వీళ్ళు పెద్ద ప్లాన్ ఉందండి, అంటే మీకు అర్థమైంది లేదో, పైనుంచి చాలా ప్లాన్ ఉంది, చాలా కుట్రపూరితమైనటువంటి ఆలోచన ఉందండి దీని వెనక.
అదేలే అదేలే. Okay okay.
అందుకని మనం నష్టపోతాం భవిష్యత్తులో. మనకు ఫస్ట్గా బీహార్లో జరిగింది, సెకండ్ మన ఆంధ్రాలో జరిగింది, ఇది నిన్నటి నుండి మన తెలంగాణలో జరుగుతుంది.
Okay okay okay.
అట్లాంటి ఒక్కొక్క స్టేట్ తీసుకుని చేస్తున్నారు. మంచిదే, ఒక విధంగా మనకు మంచిదే. ఎట్లాగా మన క్రైస్తవ్యం చాలా మంది ఉన్నారు కన్వర్టెడ్ Christians.
అవునండి అవును.
కన్వర్టెడ్ Christians అందరినీ ఇప్పటి వరకు హిందువులుగా పరిగణలోకి తీసుకున్నారు. ఇప్పుడు వాళ్ళు ఏం చేసుకుంటున్నారు, మతం కులం దగ్గర యాజ్ ఉంచుకొని మతం దగ్గర మేము క్రిస్టియన్ పెట్టిస్తున్నారు అందరూ.
అవును. ఓకే అండి ఓకే.
అప్పుడు మన పవర్ పెరుగుతుంది, మరి మన రిజర్వేషన్లు పెరుగుతాయి, మనకు కావాల్సిన మన పిల్లల భవిష్యత్తు అంతా బాగుంటుంది.
అంతేగా.
అది సార్, అందుకని కొంచెం ఈ విషయంలో ఆయనకి సజెషన్ ఇచ్చి పాస్టర్ గారికి కొంచెం మీరు.
అలాగేనండి అలాగే.
నిన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంది. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా కులగణన చేపట్టాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.